నమస్తే, నా పేరు పవన్. ఈరోజు అయితే మాత్రం GBG-45 సాగు గురించి అయితే మాత్రం మీకైతే తెలియజేయాలనుకుంటున్నాను. అసలు ఈ GBG-45 అనేది ప్రధానంగా మనకి కృష్ణా జిల్లా ఘంటసాల పరిశోధనా స్థానం దగ్గర నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది GBG-45 అనేది. కానీ ఈ GBG 45ని రైతులు ఎక్కువగా అయితే మాత్రం నమ్మరు. ఎందుకు అంటే దీంట్లో పల్లాకు వచ్చిద్ది అనేది రైతులు చాలా మందికి అది ఒక బ్యాడ్ అనే మచ్చ అయితే ఈ GBG 45 మీద అయితే ఉంది. నేను కానీ ఫస్ట్ నుంచి కూడా ఈ GBG 45 అలాగే GBG 12, GBG 1 అనేటువంటి వెరైటీని ఫస్ట్ నుంచి కూడా నేను సాగు అయితే చేశాను. ఇది తీసుకొచ్చి పరిశోధనా స్థానం నుంచి. ఈ సంవత్సరం అయితే మాత్రం ఈ విత్తనాలు అయితే పరిశోధనా స్థానం కూడా ఎలువ చేయలేదు. అంతకుముందు వీడియోలు నాకు చూసినట్టయితే నేను తీసిన GBG 45 విత్తనాలు అయితే కొన్ని ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత నేనైతే నా పొలాల్లో అయితే దీన్ని ఫస్ట్ నుంచి గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ GBG 45 సాగు అయితే చేస్తున్నాను. అసలు దీంట్లో నాకు ఆ పల్లాకు అనేది ఎంతవరకు సమస్యగా అనిపించింది, ఎంతవరకు దిగుబడులు బాగుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఛానల్ చూస్తున్నారు అంటే వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అలాగే ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. అసలు ఆ GBG 45 నాకు ఎందుకు వేయాలి అనే థాట్ వచ్చిందంటే, నాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక రైతు ఈ GBG 45 అనే విత్తనాన్ని ఒక అరెకరానికి అయితే నాకు ఇవ్వడం జరిగింది. అసలు నాకు ఈ విత్తనాలు అంటే ఏంటో కూడా తెలియదు. వ్యవసాయంలోకి వచ్చిన గత 4 సంవత్సరాల క్రితం ఆ టైంలో శాంపిల్ తీసుకుని ఏదో వేసాను అనమాట. మార్కెట్కి అందరు రైతుల్లాగా నేను కూడా కొట్లు అమ్మటే బజార్లో దొరికేటటువంటి వాటి పేరు ఊరు లేనటువంటి విత్తనాలు తీసుకొచ్చి జిమ్మి మా నాన్నలు మా తాతలు అలాగే వ్యవసాయం చేసేవాళ్ళు. ఆ తర్వాత నేను కూడా వ్యవసాయం చేసేవాడిని, అలాగే తీసుకొచ్చాను, నా పొలాల్లో వేసుకుంటా ఉండేవాడిని. కానీ సరైన దిగుబడులు గిట్టుబాట్లు ఈ మందులు కొట్టి కొట్టి ఆసారిపోయిన తరుణంలో ఒక రైతు చూడు ఈ విత్తనాలు, ఇటు పేరు GBG 45 అప్పుడే విన్నాను అనమాట. అసలు GBG 45 అనే పేరు విత్తనాలకు కూడా పేరు ఉండిద్దా, మిను విత్తనాలకు కూడా పేరు ఉండిద్ది అనేది ఆ రైతు దగ్గర విన్నాను అనమాట. ఆయన ఓల్డ్ రైతు, ఎప్పుడు కూడా తెలివితేటలతో వ్యవసాయం చేసే రైతు అనమాట. ఆయన దగ్గర నాకు ఇస్తే శాంపిల్ సీడ్ అయితే వేసాను. ఆ సంవత్సరం నా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా దిగ్భ్రాంతిగా వచ్చి నా పొలాన్ని ప్రత్యేకంగా విజిట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు రైతులు ఐడియాలజీ ప్రకారం ఏంటంటే దీనికి పల్లాకు వచ్చింది, ఫెయిల్ అయిపోయింది. నాకు తెలియదు పల్లాకంటే ఏంటి, ఇదేంటి, ఇది వచ్చింది అని కూడా అప్పుడు. కానీ నాకు ఎక్కడన్నా మొక్క వచ్చింది. నేను ఆయన ఏంటంటే ఇప్పుడు రైతులు అందరూ ఒళ్ళు బద్దకం రైతులు ఎక్కువైపోయారు వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు ఆ పల్లాకు వచ్చిందా మొక్క ఏముందో ముందు కొడితే పోయిద్ది అనుకుంటున్నారు. యాజ్ చెప్పాలంటే పల్లాకు అనేది మందులకు ఆగిద్దే కానీ వచ్చింది పోదు. ఒక మొక్క రెండు మొక్కలు కాపాడినప్పుడు మాత్రం వాటిని పీకేసుకోవాలి. ఇప్పుడు నా చేలో లైవ్లో మీరు చూడొచ్చు, మొత్తం కూడా ఇప్పుడైతే తిరగబడిపోయే స్థితి, అంటే మినిమం పీకే స్టేజ్కి వచ్చేసింది ఆల్మోస్ట్, కాయంత మురుగాయ మీద ఉంది. ఇప్పుడు పల్లాకు మీకు ఏడో కాపాడుతుంది. ఎందుకంటే నేను పొలం వచ్చి నేను కానీ మా నాన్న కానీ లేకపోతే ఇంకా కూలి వెళ్తే ఏమన్నా పనులు చేయించేటప్పుడు ఆ పల్లాకు అనేది ఎప్పటికప్పుడు ఏరించుకుంటా ఉంటే మీకైతే సోక్కోకుండా ఉంటుంది. అది మెయిన్ అనేది పల్లాకి. ఇంకోటి ఏంటంటే 15 రోజుల నుంచి విత్తనం వేసిన 15 రోజుల నుంచి కూడా మనం దోమ మందులు అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. అన్ని మినుము పంటలు ఎలాగో ఈ GBG-45 మినుము పంట కూడా అంతే. మీరు చూసినట్టయితే ఈ 45 నేను ఎందుకు ఇంత ఎంకరేజ్ చేస్తాను అని చాలా మంది రైతులు నన్ను అడుగుతూ ఉంటారు కదా. ఈ GBG-45 అని ఎందుకు ఎంకరేజ్ చేస్తానంటే ఇది ప్రధానంగా చెట్టు జాతి. చూసినట్టయితే చెట్టు జాతి చూపించడం కోసం ఈ ఆకులు అనేది గిల్లతున్నాను అనమాట. చూడొచ్చు మీరు, ఇదిగోండి, ఇది మొత్తం కూడా చెట్టు జాతి కిందకు వస్తుంది. చూడొచ్చు దీని బాడీ, దీని స్ట్రక్చర్, చెట్టు జాతి అనమాట. ఇది 45 GBG. ఈ చెట్టు జాతి అవటం వల్ల మనకి రేపు మీరు హార్వెస్టింగ్ చేసుకునేటప్పుడు కూడా దీని కాండం చూసారు ఎంతలా ఉందో, మీరు లైవ్లో చూడొచ్చు. దీని బాడీ, దీని కాండం ఎలా ఉందో చూడండి. ఇది రేపు మీరు హార్వెస్టింగ్ చేసుకునే టైంలో కూడా ఇలా స్టాచ్యూగా ఉంటుంది. ఈ ఆకులు ఇప్పుడు నేను తెంచిన ఆకులన్నీ కూడా రాలిపోతాయి భూమి మీదకి. రేపు నేను హార్వెస్టింగ్ చేసేటప్పుడు ఈ కాయలు మాత్రమే ఉంటాయి చెట్టున. దీన్ని మనం మిషన్తో కోసుకోవడానికి అనువు చక్కగా. ప్లస్ అలాగే ఇది వస్తే కింద నుంచి అనకొమ్మేసి కాయలు చూసారా, ఈ కాయలు గుత్తులు కూడా స్టాచ్యూకి ఎలా నిలబడి బలంగా ఉందో. దీని వన్ అనమాట, దీని నేచర్, ఈ GBG-45 nature. అందుకని నేను GBG-45 అయితే వదలను. ఇది చాలా మంది రైతులు సక్సెస్ అవ్వలేదు, నాకు విత్తనాలు ఎత్తుకెళ్ళాను వేసానని చాలా మంది రైతులు చెప్పారు. సక్సెస్ అవ్వలేదు, పల్లాకు వచ్చింది, అది వచ్చిందంటే నేను కాదు కదా, ఈ పరిశోధన స్థానం వాడు కూడా ఏం చేయలేడు. ఎందుకు చేయలేడు అంటే దాంట్లో పల్లాకు వచ్చిందని మేము ముందే చెప్తాం, దాని దోమ మందులు కొట్టు చావండి అని ముందే చెప్తాం, వినరు మీరు. వినకుండా తర్వాత విత్తనాలు ఇచ్చాడు, ఏదో చేసాడు. ఓ మీకు అసలు ఇంకో విత్తనాలు మినుము పండేసే రైతులకి అసలు ఏ టైంలో ఏ మందులు కొట్టాలో మీకు ముందు మీకు తెలుసా? అది తెలిసి ముందు మినుము పంట వేయండి, ఓకేనా? ఇప్పుడైతే దీని గురించి చూద్దాం. ఓకే, ఇప్పుడు దీన్ని చూసినట్టయితే ఒకసారి ఎన్ని కాయలు ఉన్నాయో మీరు చూడండి. చిన్న చెట్టు ఇది, దీంట్లో చాలా చెట్లు ఉంటాయి, గుత్తులు గుత్తులు కాసినాయి. సపోజ్ ఒకటి ఎండిన చెట్టు పీక్కొచ్చానమాట, పచ్చి చెట్టు అయితే చూడటానికి ఉండదు ఇక్కడ. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకోటి ఏంటంటే తెలుసా, దీని ప్రత్యేకమైన గుణం, దీంట్లో తరగ శాతం చాలా అంటే చాలా తక్కువ. మీకు లైవ్లో చూపిస్తాను ఎండిని. పై గింజ అంటే పై గింజ, కింద గింజలు కాంటే కింద గింజలు, ఏ కావంటే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి చూడొచ్చు GBG-45. ఇవి అయితే మాత్రం ఇప్పుడు లామ్లో మన పరిశోధన స్థానాల్లో కూడా అందుబాటులో. నేను పోయినేడు మళ్ళీ బీటర్ సీడ్ కోసం ట్రై చేస్తే GBG-45 అయితే చాలా అంటే చాలా తక్కువ రైతుల దగ్గర అయితే ఉన్నాయి ఈ GBG-45 విత్తనాలు. ఇంకోటి ఏంటంటే ముందుగానే చెప్తాను, ఈ GBG-45 అయితే పల్లాకు వచ్చే అవకాశం ఉంటుంది, అది మస్ట్ అండ్ should అనమాట. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలంటే దోమ మందులు కొట్టుకుని ఎదుర్కోవాలి. దీని చెట్టు జాతి ఇది, దీనికైతే కాయలు విపరీతంగా కాస్తాయి. మీకు విచిత్రం చెప్పాలంటే నేను అనేక రకాలైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ పంటలు పండిస్తాను. ఒక GBG-45తోనే ఆగలేదు నా ప్రస్థానం. కానీ నేను ముందు మొదలేసింది ఇదే GBG-45తో. ఇప్పటికీ నేను GBG-45 major పంట నాకు, ఎందుకంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. అలాగే నా ఏరియాకు అనువైంది. మళ్ళీ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, నా ఏరియాకు అనువైన పంట ఇది. నా డెల్టా ఏరియాలో రైతులు చాలా మందికి అనువైన పంట. ఇంకోటి ఏంటంటే ఇది ఎత్తుకెళ్ళి ఎక్కడో కాశీలో రామేశ్వరంలో వేస్తున్నాను నేను, నాకు పంట రాలేదు, నాకు సంబంధం లేదు. మెయిన్ థింగ్ కాశీలో రామన్న ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా కొంచెం ట్రైల్ పెట్టి చూసుకోండి, మీకు సక్సెస్ అయితే వేసుకోండి. అంతే నేను ఎకరాలు ఎకరాలు వేసాను, నా దెబ్బింది అంటే ఎవడో చేయడు. విషయం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నా మీ అందరికీ. విషయం అయితే 45 లైవ్లో వచ్చి చూపిస్తా. నా నెంబర్ అయితే 8309998337 నెంబర్ తీసుకోండి, 8309998337. కాంటే లైవ్లో వస్తండి. ఇంకా నా చేలు అయితే 10-15 రోజులు నిల్వ ఉంటాయి, వచ్చి చేలు చూసుకోండి. కాబట్టి నా దగ్గర ఉండే వెరైటీలు అన్ని చేలు ఉన్నాయి. కొన్ని చేలు అయితే నేను నా చుట్టాలకి నా ఫ్రెండ్స్కి నేనే విత్తనాలు ఇచ్చి మళ్ళీ బైబ్యాక్ తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అంత వ్యవసాయం చేయలేక. కొన్ని పొలాలు అయితే మాత్రం శాంపిల్గా నేనైతే నా పొలాలన్నీ కూడా వేసాను. మీరు వచ్చి చూడాలనుకుంటే శాంపిల్ నా పొలాల్లో ఉన్నాయి, చూసి ఇష్టమైతే తీసుకెళ్ళండి, ఓకేనా. అలాగే GBG 45లో ప్రధానంగా మీరు చూసినట్టయితే నాకైతే హ్యాపీనిచ్చిన పంట ఏదంటే మినుము రకాలన్నింటిలో. ఇంకో విషయం చెప్పితే నవ్వుతారు మీరు రైతులందరూ కూడా. ఒక కలుపు ముందు తర్వాత మూడో స్పేర్కి నాకు పంట వచ్చేసింది చేతిలోకి. బలం ముందు ఒకసారి బలం ముందు కొట్టాను, చాలా సింపుల్ ముందు. తర్వాత సూపర్ గోల్డ్ ఫ్లవర్ క్వీన్ కొట్టాను. దాంతో మొన్న కొట్టా పురుక్కి, పూతల పురుక్కి వయాగో వీడియో కూడా చేశాను, మీరు ఒకసారి యూట్యూబ్లో పెట్టాను, చూసినట్టయితే చూడొచ్చు. రైతన్న తోడుగానే యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, అది ఒకసారి చూడండి. అలాగే ఈ ఛానల్ అయితే మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు అయితే మాత్రం మీకు తప్పనిసరిగా వీళ్ళు అయితే అందిస్తారు. అలాగే మరొకసారి ఈ ఛానల్కి అయితే మాత్రం ఈ వీడియో తీసుకున్నానికి వచ్చినందుకు కృతజ్ఞతలు. అలాగే మీరు అయితే మాత్రం తప్పనిసరిగా ఇలాంటి ఛానల్స్ అయితే ఎంకరేజ్ చేయాలని ఆశిస్తాను. ఎవడో మెల్ల కండవ వేసుకొచ్చేసి ఏదో తిరిగేసి రోడ్డు ఎమ్మడి పోయేవాడినో రోడ్డు మీద నుంచిన వాడినో తీసుకుని వీడియో చేసేస్తాడు. అది రైతు అంటే ఏందో తెలియదు, వ్యవసాయం అంటే ఏందో తెలియదు. ఆ వీడియోలు లైక్ చేస్తారో లేకపోతే నిజంగా రైతుల్లోకి వచ్చి రైతు వీడియోలు తీసే వాళ్ళని లైక్ చేస్తారో మీ ఇష్టం. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ఛానల్.